భారత ప్రజలు సర్వసత్తాక ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా నిర్మించుకున్న భారతదేశ ప్రజాస్వామ్యాన్ని పార్లమెంట్ సాక్షిగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ప్రపంచ దేశాలలో అత్యుత్తమ రాజ్యాంగాన్ని అందించిన పరమ పూజ్యులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను వ్యంగ్యంగా ఆయన పేరును సంబోధిస్తూ అవమానించడాన్ని ఖండిస్తూ ఉత్తరాంధ్ర అంబేద్కర్ రైట్స్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ పాండ్రంకి వెంకటరమణ ఆధ్వర్యంలో విజయనగరంలో నిరసన ర్యాలీ అనంతరం ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా విజయనగరం రైల్వే స్టేషన్ ఎదుట నిరసన కార్యక్రమానికి దిగారు. ఈ నిరసన కార్యక్రమంలో పాండ్రంకి వెంకటరమణ మాట్లాడుతూ కేంద్ర హోంమంత్రి తక్షణమే యావత్ భారతదేశానికి, భారత జాతికి క్షమాపణ చెప్పాలని, లేదంటే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఈ అంశంపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిలు ఎందుకు నోరు మెదపడం లేదని, రాజ్యాంగ నిర్మాతపై, ప్రజాస్వామ్యంపై వారి వైఖరి తెలియజేయాలని ఈ సందర్భంగా పాండ్రంకి వెంకటరమణ డిమాండ్ చేశారు. పవిత్రంగా భావించే భారత రాజ్యాంగాన్ని సమూలంగా మార్చేందుకే ఈ ప్రయత్నాలన్నీ జరుగుతున్నాయన్న ఆందోళనను ఆయన వ్యక్తం చేశారు. దీన్ని ఎదుర్కోవడానికి బహుజన యువత సిద్ధం కావాలని ఆయన పిలుపునిచ్చారు. రానున్న రోజుల్లో తగిన విధంగా వీరికి బుద్ధి చెబుదామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గండిబిల్లి సింహాచలం, దారా వెంకటేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు. ముందుగా బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి పాలాభిషేకం చేసి ఖబర్దార్ అమిత్ షా అనే నినాదాలతో రైల్వే స్టేషన్ ముందు హోరెత్తిస్తూ శాంతియుత నిరసన తెలిపారు.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని.
కాపాడుకుందాం.
నాయుడు, పవన్ కళ్యాణ్, జగన్ నోరు మెదపాలి, నోరు మెదపాలి. అమిత్ షా క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి.
క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి.
హోం మంత్రి అమిత్ షా క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి.
క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి.
Down, down Amit Shah.
Down, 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 down.
Down, down Amit Shah.
Down, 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 down.
కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని.
కాపాడుకుందాం.
అంబేద్కర్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్!
జోహార్, జోహార్. జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్! జై భీమ్!
పాండ్రంకి వెంకటరమణ, ఉత్తరాంధ్ర అంబేద్కరైట్స్ నాయకుడిని. మరి పార్లమెంటు సాక్షిగా మరి రాజ్యాంగాన్ని గణతంత్ర దినోత్సవం చేసుకున్నాం. ఇప్పటికీ 75 సంవత్సరాలు అయ్యింది మనం రాజ్యాంగాన్ని ఏర్పాటు.
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్!
జోహార్, జోహార్!
డౌన్! ఖబర్దార్ అమిత్ షా!
ఖబర్దార్, ఖబర్దార్!
జై భీమ్!
జై
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని,
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం,
కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని.
కాపాడుకుందాం,
నాయుడు, పవన్ కళ్యాణ్, జగన్ నోరు మీద పాలే, నోరు మీద పాలే.
చెప్పాలి,
అమిత్ షా క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి.
క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి,
హోం మంత్రి అమిత్ షా క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి.
క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి.
Down down Amit Shah, down down Amit Shah, కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని,
Down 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 down, down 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 down. కాపాడుకుందాం, కాపాడుకుందాం,
కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని.
కాపాడుకుందాం.
అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్, జై భీమ్.
పాండ్రంగి వెంకటరమణ, ఉత్తరాంధ్ర అంబేద్కరైట్స్ నాయకుడిని. మరి పార్లమెంటు సాక్షిగా మరి రాజ్యాంగాన్ని గణతంత్ర దినోత్సవం చేసుకున్నాం. ఇప్పటికీ 75 సంవత్సరాలు అయ్యింది మనం రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకొని. అటువంటి తరుణంలో పార్లమెంట్ సాక్షిగా ఒక ఉన్నతమైన పదవిలో ఉన్న కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మరి అవమానించడం చాలా ఘోరమైన విషయం. యావత్ ప్రపంచం, యావత్ భారతదేశం కూడా ప్రజాస్వామ్యవాదులు, రాజ్యాంగవాదులు, దళితులు, బడుగు బలహీన బహుజనులు అందరూ కూడా ఈ యొక్క అంశాన్ని ఖండిస్తున్నారు. అయితే ఇప్పటికీ ఇన్ని రోజులు అయినప్పటికీ కూడా అమిత్ షా వ్యాఖ్యల పైన నరేంద్ర మోడీ గారు నోరు మెదపట్లేదు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మరి చంద్రబాబు నాయుడు గారు నోరు మెదపట్లేదు. కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు నోరు మెదపట్లేదు. ప్రశ్నిస్తానన్న పవన్ కళ్యాణ్ ఈ రోజుకి నోరు ఎందుకు మెదపట్లేదు అర్థం కావట్లేదు. అలాగే మరి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా నోరు మెదపట్లేదు. అంటే ఈ యొక్క మనువాద రాజకీయ పార్టీలందరికీ కూడా దళితులన్నా, బడుగులన్నా, బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నా, మరి ముఖ్యంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందించిన రాజ్యాంగం అన్నా సరే వీళ్ళకి లెక్క లేదు, గౌరవం లేదు. తగు మూల్యం సకాలంలో చెల్లించుకునే పరిస్థితి వస్తుంది. మరి దళితులు, బడుగులు, ప్రజాస్వామ్యవాదుల తాలూకు ఆగ్రహాన్ని మీరు చవిచూడక తప్పదని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. మరి.